Welcome to BGN Telugu updates. పచ్చబొట్లు పొడిపించుకున్న ఒడిశా స్పెషల్ సెక్యూరిటీ బెటాలియన్ పోలీసులు వెంటనే వాటిని తొలగించుకోవాలని పోలీస్ శాఖ ఆదేశించింది. అందుకు తక్కువ గడువు పెట్టడంతో టాటూ పార్లర్ల వద్ద పోలీసులు క్యూ కట్టారు. ఉనపళంగా పచ్చబొట్లను తొలగించాలని ఆదేశించడానికి గల కారణాలను డీఎస్పీ సుధాకర్ మిశ్రా వివరించారు. రాష్ట్రంలో చాలామంది స్పెషల్ బెటాలియన్ పోలీసులు యూనిఫాం బయట పచ్చబొట్లు వేయించుకున్నారని, సిబ్బంది టాటూ వేయించుకోవడం పరిశీలకుల దృష్టిలో చెడు అభిప్రాయం ఏర్పరిచే అవకాశం ఉందని అన్నారు. ఇది జాతీయ, అంతర్జాతీయ ప్రతినిధుల ఎదుట ఒడిశా పోలీసు వ్యవస్థ ప్రతిష్టను దెబ్బతీసేలా చేస్తుందని, అందుకే ఈ ఆదేశాలు జారీ చేశామని అన్నారు. టాటూల తొలగింపుకి 15 నుంచి 20 రోజుల గడువు విధించినట్లు చెప్పారు. రాష్ట్రంలో స్పెషల్ బెటాలియన్ పోలీసులు కనీసం 1,000 మంది ఉంటారు. డిపార్ట్మెంట్ ఇచ్చిన ఆదేశాల మేరకు పోలీసులు టాటూ పార్లర్లకు క్యూ కట్టారు. పచ్చబొట్టు వేయించుకునే ప్రక్రియ కంటే వాటిని తొలగించేందుకు ఎక్కువ సమయం పడుతుంది. వీటిని సమూలంగా తొలగించాలంటే లేజర్ చికిత్స అవసరం. 20 రోజుల వ్యవధిలో 4 సెషన్లలో వీటిని తొలగిస్తారు. ఇందుకు అయ్యే ఖర్చు కూడా ఎక్కువే. Stay tuned for more updates. Like, share and subscribe.